ఈ వీడియోలో గయాసుర చరిత్ర గురించి తెలుసుకుందాం మనం. గయాసురుడు అని పేరుకి ఆయన అసురుడు, కానీ ఆయన ఎంతో మంచి మనసున్న దైవభక్తి పరాయణుడు. చెప్పాలంటే ఆయన త్యాగం కూడా చేశారు. అతను ఒకసారి విష్ణుమూర్తిని గురించి గొప్ప తపస్సు చేసి తనను తాకిన వారికి మోక్షం లభించే విధంగా వరం పొందాడు. తన శక్తితో శరీరాన్ని కొన్ని యోజనల దూరం పొడవు వెడల్పు విస్తరించి జీవింపసాగాడు. దాంతో ప్రతివారు గయుణ్ణి గయుణ్ణి తాకి మోక్షం పొందుతూ ఉండేవారు. ఫలితంగా స్వ స్వర్గానికి నరకానికి వచ్చేవారే లేకుండా పోవడంతో ఇంద్రుడికి యమధర్మరాజుకు పని లేకుండా పోయింది. దీంతో వారిద్దరూ కలిసి బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళారు. ఈ విషయాన్ని గురించి మొరపెట్టుకున్నారు బ్రహ్మదేవుడితో. సృష్టికి విరుద్ధంగా జరుగుతున్న ఈ విచిత్రాన్ని గురించి త్రిమూర్తులంతా కూడా పరిపరి విధాలుగా ఆలోచించి చివరికి ఒక నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే, ఇంద్రుడు గయాసురుడి వద్దకు వెళ్తారు. వెళ్ళి, గయాసుర, నీకు లోక కళ్యాణం కోసం మేమంతా కలిసి ఒక యజ్ఞం చేయదలుచుకున్నాము. ఆ యజ్ఞాన్ని చేసేందుకు అనువైన ప్రదేశం కోసం అన్వేషించగా పరమ పవిత్రమైన నీ శరీరమే అందుకు తగిందని అనిపించింది. కనుక నీవు అనుమతిస్తే నీ శరీరాన్ని యజ్ఞకుండంగా అమర్చుకొని ఈ యజ్ఞాన్ని నిర్వహిస్తాము అని పలికాడు ఇంద్రుడు. గయాసురుడు అందుకు ఆనందంగా అంగీకరించి తన శరీరాన్ని పెంచి ఉత్తర దిశగా తలను ఉంచి పడుకున్నాడు. సకల దేవతలు ఋషులు అందరూ కూడా ఈ ప్రాంతానికి చేరుకోగా బ్రహ్మదేవుడు యజ్ఞం ప్రారంభించాడు. అయితే యజ్ఞంలో ప్రజ్వరిల్లుతున్న అగ్నితాపాన్ని తట్టుకోలేక గయుడి తల కదలడం ప్రారంభించింది. బ్రహ్మ సూచన మేరకు దేవవ్రత అనే శిలను గయుడి తల మీద ఉంచి ఆ శిల మీద విష్ణువు కూర్చున్నాడు. ఫలితంగా గయాసురుడి శరీరం కదలడం ఆగిపోయింది. బ్రహ్మదేవుడు చేస్తున్న ఈ యజ్ఞం తాలూకా వేడికి తన భారాన్ని మౌనంగా భరిస్తున్న గయాసురుడిని చూసి హృదయం ద్రవించిపోయిన విష్ణుమూర్తి, వత్స, ఏదైనా వరాన్ని కోరుకో అని అడిగాడు. అందుకు గయాసురుడు, దేవా, ఈ పవిత్రమైన యజ్ఞం వల్ల, అంతకన్నా పరమ పవిత్రమైన నీ పాదధూళి సోకడం వల్ల నా జన్మ ధన్యమైంది. నేను ఇంతవరకు నేను కోరుకున్న వరం ఎంతో అనుచితమైనదే అయినప్పటికీ మీ భక్తుడినైన నన్ను సంహరించలేక ఈ విధంగా చేశారని నాకు అర్థమైంది. అందుకు క్షమాపణలు కోరుకుంటున్నాను. నేను మిమ్మల్ని కోరేది ఒకటే, నా తలపై ఉంచిన శిల మీద మీ పాదాలను శాశ్వతంగా ఉంచే భాగ్యాన్ని ప్రసాదించండి. మీ పాదాలను దర్శించుకున్న వారికి ఈ క్షేత్రంలో కానీ మరెక్కడైనా కానీ నన్ను తలుసుకుంటూ పిండ ప్రదానాలు, పితృదేవతల పూజలు చేస్తే వారి పితరులు తరించేటట్లు, వారి వంశం అభివృద్ధి చెందేటట్లు వరాన్ని ప్రసాదించండి అని కోరుకున్నాడు.
నిష్కల్మషమైన హృదయంతో గయాసురుడు కోరుకున్న వరాన్ని విష్ణుమూర్తి అనుగ్రహించాడు. గయుడి శరీరాన్ని ఉంచిన ప్రదేశమే గయ, పాదాలను ఉంచిన ప్రదేశం పాదగయ. రాక్షసుడైనప్పటికీ లోకహితం కోరుకున్న గయుడు ధన్యుడైనాడు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.